శుక్రుడి యొక్క అనుగ్రహం కలగాలి అంటే సహజంగా మనకు జాతక చక్ర ప్రకారం శుక్రుడు యోగించి ఉంటే గనక మీకు విపరీతమైన రాజయోగం కలిగి తీరుతుంది. మరి ఎవరైతే ఇంట్లో తరచూ భార్యాభర్తలు గొడవ పడుతూ ఉంటారో, ఎవరైతే పగటిపూట ఎక్కువగా నిద్రపోతూ ఉంటారో, ఎవరైతే పిల్లలని చీటికి మాటికి కొడుతూ తిడుతూ ఉంటారో వారి ఇంట్లో ఎప్పుడూ కూడా ధనం ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటుంది. ఎందుకని? శుక్రుడి యొక్క అనుగ్రహం వారి ఇంట వారి పైన ఉండదుగాక ఉండదు. అలాగే బట్టలు కూడా మంచిగా వేసుకొని వారి దగ్గర కూడా శుక్రుడి యొక్క అనుగ్రహం ఉండదు అని చెప్తూ ఉంటారు. ఎప్పుడు కూడా బట్టలు వేసుకునేటప్పుడు మీరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేట్టుగా మీరు వస్త్రధారణ ఉండాలి. మీరు అదేవిధంగా భగవంతుడికి కూడా వస్త్రాలు సమర్పిస్తూ ఉండాలి. లేని వారికి అన్నదానంతో పాటుగా వస్త్రదానం ఎవరైతే చేస్తూ ఉంటారో వారికి శుక్రబలం ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే ప్రతి నిత్యము కూడా అద్దాన్ని దానంగా ఇస్తూ ఉంటారో వారికి కూడా శుక్రుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది.
అందరికీ నమస్కారం. కరోనా టైంలో మా మేనగోడలకు చాలా ఇబ్బందులు ఉండే. JKR గురుగారి యూట్యూబ్లో చూసి నేను ఇట్లా చెయ్యి, ఒకసారి కాల్ చేస్తే నీది కూడా చెప్తాడు, పరిష్కారం ఏందో దొరుకుతుందని గురుగారికి కాల్ చేపించడం జరిగింది. ఆమె ఈరోజు ఒక గొప్ప స్థాయిలో ఉంది. చాలా గౌరవంగా నలుగురిలో తలెత్తుకొని బ్రతుకుతుంది. చాలా ఇబ్బందులు ఎదుర్కొని ఈరోజు చాలా మంచిగా ఉంది. ఈ సక్సెస్ కారణం గురుగారు. ఈ గురుగారికి నా పాదాభివందనం. నేను JKR గారి గురుగారిని ఈరోజు కలవడం జరిగింది. ఎప్పటి నుంచో ఎన్నో సమస్యలలో ఉన్నా నేను, కానీ ఈరోజు ఇక్కడికి వచ్చినాక గురువుగారు నా హస్తరేఖలు, నా చేయి చూసి అసలు నా జీవితంలో ఏం జరిగింది, ఏం కోల్పోయినా, నీకు ఏం వస్తుంది అనేది అన్నీ క్లియర్గా చెప్పిండు. నాకు మనీ మెడిటేషన్ కూడా చేయించారు. గురుగారు చెప్పింది నేను అసలు ఆశ్చర్యపోయినా, నమ్మలేకపోయినా. కానీ నాకు చాలా నమ్మకం వచ్చింది నా మీద. నాకు నేను ఎలా ఉండాలి, నా లైఫ్ స్టైల్ ఏంది, నేను.